Bigg Boss ఫైనల్కి వచ్చింది కదా, విన్నర్ ఎవరైతే బాగుంటుంది? ఎందుకు గౌతమ్?
గౌతమ్ గౌతమ్ ఈ సీజన్ మొత్తం గౌతమ్ హడావిడి ఉంది కదా ఫస్ట్ నుంచి. కానీ ఆ కన్నడ బ్యాచ్కి బాగా గౌతమ్ కౌంటర్ వేయడం కానీ ఆ గేమ్ పరంగా అయితే గౌతమ్ బాగా వేస్తున్నాడు.
ఏం నచ్చుతుంది గౌతమ్లో మీకు?
సింపుల్సిటీ, అందరితో కలిసిపోయాడు. పోయిన సీజన్ కన్నా ఈ సీజన్ తన నిజ రియాలిటీగా గేమ్ ఆడాడు.
ఓకే, అతని మైండ్ సెట్ ఎలా ఉంది హౌస్లో?
గేమ్ నాకు తెలిసి ఇప్పుడు ఆ ఉన్న హౌస్మేట్లో ఫస్ట్ ఫైనలిస్ట్లో ఐదుగురు ఇచ్చారు, ఆయనే కన్ఫర్మ్గా ఫైనలిస్ట్ అవుతాడని చెప్తున్నా.
ఓకే, అంటే ఇండివిజువల్గా ఆడాడా, గ్రూప్ గేమ్ ఆడాడా?
ఇండివిజువల్ క్లియర్గా కనపడుతుంది కదా, సోలో గౌతమ్ 2.0
సోలో సోలో అంటే అందరూ అతన్ని టార్గెట్ చేసి కార్నర్ చేసినట్టు అనిపిస్తుంది.
ట్రిగర్ చేశారు. అయినా ఆయన బెదరట్లేదు కదా, వాళ్ళు భయపడుతున్నారు అవతల వాళ్ళు కూడా. ఆయన తప్పు లేకపోతే ఆయన ఎందుకు భయపడతాడండి?
అంటే కప్పిస్తారంటారా, సీరియల్ బ్యాచ్కి ఇస్తారా?
ఆయన ఇచ్చేది ఏంది, మనం మేమే ఇస్తుంటే గౌతమ్కి. బయట
అంటే కప్పిచ్చినకపోయినా గౌతమ్ విన్నర్
కప్పు వచ్చినా రాకపోయినా బయట మనసు గెలుచుకున్నాడు ఈసారి గౌతమ్, అంతే.
అవునా? అంటే అందరు సీరియల్ బ్యాచ్ అయినా నిఖిల్కి ఇస్తారు
నిఖిల్ లేదు ఏం లేదు, ఫస్ట్లో అనుకున్నారు కానీ గౌతమ్ వచ్చినాక మొత్తం మారిపోయింది గేమ్ అంతా, అంతే.
అంతే అంటారా? Okay, top 1 2 3 4 5
Top 1 Gautam, top 2 Nikhil, top 3 Avinash, అంతే.
Avinash.
హాయ్.
So Bigg Boss ఇంకొక 2 డేస్లో విన్నర్ ఎవరో తెలిసిపోతుంది. ఎవరికి వేసారు మీరు?
గౌతమ్ కేసాను.
ఎందుకండి?
గౌతమ్ చాలా బాగా ఆడుతున్నాడు. ఇండివిజువల్ గేమర్, ట్రూగా ఉంటాడు, హానెస్ట్గా ఉంటాడు, మంచి gamer, well played. So that's why I vote.
టాస్క్లు ఎలా ఆడతాడు?
చాలా పర్ఫార్మెన్స్ బాగుంటుంది, బాగా ఆడతాడు.
ఓకే, అంటే హౌస్ అందరు అతన్ని టార్గెట్ చేసి కార్నర్ చేశారు కదా, అప్పుడు మీకు ఏమనిపించింది?
ఏమనిపిస్తుంది? అలా చేయకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ కానీ తను బాగా ఆడుతున్నాడు కదా, సో అదే కావాలి కదా అందరికీ.
కార్నర్ చేసినందుకే విన్నర్ రేస్లో ఉన్నాడు అనుకోవచ్చా?
మేబీ అనుకోవచ్చు అలాగా.
ఓకే, గౌతమ్ వర్సెస్ నిఖిల్ నడుస్తుంది కదా, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు విన్ అయ్యే ఛాన్స్ ఉంది?
I think Gautam.
Gautam.
చూద్దాం, will see.
So Bigg Boss ఫైనల్కి వచ్చేసింది, ఎవరికి వేస్తారు ఓటు?
మాక్సిమం నా ఫేవరెట్ అప్పుడు విష్ణుప్రియ అక్క అనుకున్నాక, కానీ ఫస్ట్ అది బ్యాడ్ లక్ వల్ల అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్లో గౌతమ్ విన్నర్ అవుతాడు అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకు గౌతమ్ అనుకుంటున్నారు?
గౌతమ్ ఏంటంటే ప్రతి గేమ్ తను పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు అక్క. మెయిన్ అంటే బిగ్ బాస్లో ఎక్కువ టార్గెట్ తను చేయడం వల్ల ఓకే ఫైనలిస్ట్ మాత్రం మాక్సిమం గౌతమే వస్తాడు అనుకుంటున్నాను.
గేమ్ పరంగా ఎలా ఆడాడు?
గేమ్ పరంగా ఎంతమంది ఎన్ని మాటలు అన్నా ఏం చేసినా దానికి గేమ్ ఏంటి ఎలా ఆడాలి అని చెప్పి ఎవరిని టార్గెట్ చేయకుండా తన పని ఏంటో తన గేమ్ ఆడుతున్నాడు. మాక్సిమం ఫైనలిస్ట్ వరకు గౌతమ్ వస్తాడు.
ఓకే, అంటే చాలా మంది నిఖిల్ వర్సెస్ గౌతమ్ అంటున్నారు, మరి మీరేమంటున్నారు?
మాక్సిమం నిఖిల్ కాదేమో అనుకుంటున్నాను. ఒకవేళ నిఖిల్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నా మాక్సిమం ఏంటంటే అందరు టార్గెట్ చేయడం వల్ల మాక్సిమం ఎక్కువ ఎవరు టార్గెట్ చేస్తారో గౌతమ్నే ఎక్కువ టార్గెట్ చేసిన గౌతమే విన్ అవుతాడు పక్కా.
విన్నర్ అవుతారంట. అంటే గౌతమ్ విన్నర్ అయితే గంగవ్వకి 10 లక్షలు ఇస్తా అన్నాడు కదా, అది ఎలా అనుకుంటున్నారు?
అవునవును, నిజంగా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే తన ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలో తన ఫ్యామిలీకి ఇవ్వాలి అది ఒక్కొక్కరు అంటారు కదా. కానీ గౌతమ్ గంగాబాబు బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు అంటే తన బాధ ఆ వయసులో కూడా బిగ్ బాస్లోకి వచ్చి గేమ్ ఆడుతుంది కదా, తన కష్టం చూసి గెలిస్తే మాత్రం ఇస్తాను అన్నాడు. ఓకే, అది బాగా హ్యాపీ అనిపించింది.
హాయ్ అండి.
Hi.
So Bigg Boss winner ఎవరైతే బాగుంటుంది?
గౌతమ్.
ఎందుకండి గౌతమ్?
గేమ్స్ బాగా ఆడతాడు కదా, సో గౌతమ్ అయితే బెటర్ అనిపిస్తుంది.
ఓకే, ఏమి ఇష్టం గౌతమ్లో మీకు?
బాగుంటాడు.
ఓకే, గేమ్ పరంగా
గేమ్స్ కూడా బాగా ఆడతాడు కదా, సో అందరికీ కాంపిటీషన్ ఇస్తాడు కదా, సో గౌతమ్ అయితే బాగుంటుంది.
ఓకే, అంటే సోలో సోలో అనేసి అన్నాడు కదా, సోలోగా ఆడుతున్నాడు అనుకోవచ్చా?
సోలోగానే ఆడుతున్నాడు.
Okay, so Nikhil versus Gautam అనేది నడుస్తుంది, వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు బెస్ట్?
గౌతమ్.
గౌతమేనా? ఓకే, ఒక వైల్డ్ కార్డుగా వచ్చి ఇప్పుడు టాప్ 1లో ఉన్నాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ లాస్ట్ కంటెస్టెంట్స్ ఫైనలిస్ట్ దాకా వచ్చారు కదా, సో బెటర్, గుడ్, బాగా ఆడుతున్నాడు.
ఓకే, టాప్ 1 2 3 4 5లో ఎవరిని పెడతారు?
టాప్ 1 గౌతమ్, నిఖిల్, నబిల్.
అండి.
Bigg Boss ఫైనల్కి వచ్చింది కదా, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది?
గౌతమ్.
ఎందుకండి గౌతమ్?
తెలుగు అబ్బాయి కదా, అందుకని. అందా కన్నడ వాళ్ళే ఉన్నారు, దానికోసమని తెలుగు, మనము తెలుగు వాళ్ళమే కదా, మనం తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే ఎలా? అందుకు.
ఓకే, గేమ్ ఎలా ఆడుతున్నాడు గౌతమ్?
బాగా బాగా ఆడుతున్నాడు.
ఏం నచ్చుతుంది గౌతమ్లో మీకు?
ఆట గేమ్ బాగా ఆడతారు. తను మాట్లాడడం కూడా మంచిగా మాట్లాడతాడు. తన దగ్గర అలాంటి ఇలాంటి ఏం లేవు, బాగానే మాట్లాడతాడు.
అంటే చాలా మంది నిఖిల్ విన్నర్ అవ్వాలంటున్నారు కదా.
లేదండి, గౌతమే.
గౌతమేనా అండి?
హాయ్ అండి.
సో Bigg Boss ఫైనల్కి వచ్చేసింది కదా, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది?
గౌతమ్.